పిల్లలు, ఈరోజు మనము తెలుగులో మంచి బాలుడు గేయాన్ని పాడుకుందామా?
పాడుకుందాం మేడం.
తల తల మిలమిల మెరుపులు మెరసి,
తలతల మెలమెల మెరుపులు మెరసి,
హోరున జోరున వర్షం కురిసి,
హోరున జోరున వర్షం కురిసి,
వీధుల్లో కాల్వలు కట్టాయి,
వీధుల్లో కాల్వలు కట్టాయి,
కాల్వల నిండా నీళ్ళొచ్చాయి,
కాల్వల నిండా నీళ్ళొచ్చాయి,
చెప్పులు తడిసి బట్టలు తడిసి,
చెప్పులు తడిసి బట్టలు తడిసి,
చిందే నీళ్లకు బురదకు జడిసి,
చిందే నీళ్లకు బురదకు జడిసి,
జనులు మెల్లగా పోతున్నారు,
జనులు మెల్లగా పోతున్నారు,
లేకుంటే జారే పడతారు.
లేకుంటే జారే పడతారు.
ఆ త్రోవను పాపం ఒక ముసలమ్మ
ఆ త్రోవన పాపం ఒక ముసలమ్మ
కాటికి కాళ్ళు చాచినట్లున్నది,
కాటికి కాళ్ళు చాచినట్లున్నది,
గడగడ వణికి తడబడి తొణికి
గడగడ వణికి తడబడి
అడుగులు లెక్కుడుతూ పోతున్నది.
అడుగులు లెక్కిడుతూ పోతున్నది.
మెదలక ఎవరి త్రోవనే వారు,
మెదలక ఎవరి త్రోవనే వారు,
పిన్నలు పెద్దలు పోతున్నారు,
పిన్నలు పెద్దలు పోతున్నారు,
వణికే తొనికే ఆ ముసలమ్మకు
వణికే తొణికే ఆ ముసలమ్మకు
ఎవ్వరు సాయం చేసేవారు.
ఎవ్వరు సాయం చేసేవారు.
ఇంతలోన దగ్గరలో ఒక బడి వదిలిపెట్టగా
ఇంతలోన దగ్గరలో ఒక బడి పెట్టగా,
పిల్లలు వడివడి కేకలు వేస్తూ పరుగులు తీస్తూ
పిల్లలు వడివడి కేకలు వేస్తూ పరుగులు తీస్తూ
వచ్చారెంతో సందడి చేస్తూ,
వచ్చారెంతో సందడి చేస్తూ,
కిలకిలలాడే ఆడే పాడే
కిలకిలలాడే ఆడే పాడే,
బాలుర అడుగులు ఆనవు భూమిని,
బాలుర అడుగులు ఆనవు భూమిని,
వారు అసలు చూచారో లేదో,
వారు అసలు చూచారో లేదో,
గడగడ వణికే ముదుసలి ఆమెను,
గడగడ వణికే ముసలి ఆమెను,
కానీ వారిలో ఒక్క బాలుడా ముదసలి అవ్వను చూచి
కానీ వారిలో ఒక్క బాలుడా ముసలి ఆమెను చూసి
జాలిగొని చేయి బట్టి కొనిపోయాడామెను.
జాలికొని చేయి బట్టి కొనిపోయాడామెను.
విడిచి వచ్చినాడామె భవనమున.
విడిచి వచ్చినాడామె భవనమున.
తిరిగి వచ్చి తన తోటి వారితో అన్నాడాతడు.
తిరిగి వచ్చి తన తోటి వారితో అన్నాడాతడు.
స్నేహితులారా, ఆ ముసలమ్మ కూడా
స్నేహితులారా, ముసలమ్మ కూడా
మరి ఒకరికి అమ్మే అని ఆలోచించారా?
మరి ఒకరికి అమ్మే అని ఆలోచించారా?
మరి మాయమ్మ కూడా ముదుసలి అయి
మరి మాయమ్మ కూడా ముసలి అయి
నే దూరానెచటో ఉన్నప్పుడు
నేను దూరానెచటో ఉన్నప్పుడు
అవసరమందు ఆదుకొని
అవసరమందు ఆదుకొని
దయతో సాయం చేయొద్దా మరి ఒక్కడు?
దయతో సాయం చేయొద్దా మరి ఒక్కడు?
ఇది విని ప్రతి బాలుడు తన మనమున
ఇది విని ప్రతి బాలుడు తన మనమున
సిగ్గుచెంది అనుకొన్నాడిట్లనే,
సిగ్గుచెంది అనుకున్నాడిట్లనే,
దుర్బలులకు సాయం చేయని ఎడా
దుర్బలులకు సాయం చేయని ఎడ
కొరగాదెందుకు మనుజని మనుజుని మనుగడా?
కొరగాదెందుకు మనుజుని మనుగడ?
దుర్బలులకు సాయం చేయని ఎడా
దుర్బలులకు సాయం చేయని ఎడ
కొరగాదెందుకు మనుజుని మనుగడా?
కొరగాదెందుకు మనుజుని మనుగడ?